సంతోషంగా ఉన్నటువంటి వారందరూ ఒకసారి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి చేరి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. చాలా సంతోషం, చక్కని సమయంలోనికి మనం వచ్చాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి నూట నలభై తొమ్మిదవ కీర్తన, నూట నలభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనము నుండి చివరి వరకు మనం చదువుదాం.
నోట
వారి నోట
దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి.
దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి, అన్యజనులకు ప్రతిదండన చేయుటకును
అన్యజనులకు దండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును,
ప్రజలను శిక్షించుటకును గొలుసులతో వారి రాజులను ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకును విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
గొలుసులతో వారి రాజులను ఇనప సంకెళ్ళతో బంధించుటకును విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును, వారి చేతిలో గల ఖడ్గము ఆయన భక్తుల
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి.
ఘనత ఇదే.
దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఆయన భక్తులకందరికీ ఘనత ఇదే. ఏంటిదది? ఆయన భక్తులకి ఘనత ఇదే. ఏంటి అంటే వారి నోట స్తుతి ఉన్నది, వారి చేతిలో రెండంచులు కలిగినటువంటి ఖడ్గం ఉన్నది. దేవునికి స్తోత్రం చేద్దామా? ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనమందరమీ తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట, స్తుతి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలామందికి పాటలు పాడటము తెలుసు, ప్రార్థన చేయటం తెలుసు, కానీ దేవునిని స్తుతించటం మాత్రము చాలామంది తెలియదు. కానీ ఇక్కడ అంటున్నాడు, ఆయన భక్తులకి ఘనత ఇదే. ఏంటి అంటే వారి నోట స్తుతి ఉన్నది, వారి నోట స్తోత్రం ఉన్నది, వారి చేతిలో రెండంచులు కలిగినటువంటి ఖడ్గమున్నది. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. బిగ్గరగా చెప్దాం, హల్లెలూయా. ప్రియులరా గమనించండి, మారు మనస్సు పొంది పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైనటువంటి జీవితము ప్రారంభించి నీటి ద్వారా బాప్టిజం పొంది పరిశుద్ధమైనటువంటి దేవుని ఆలయములో నివసిస్తున్నటువంటి మనమందరిమీ కూడా తెలుసుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, మన నోట ప్రతి నిత్యము స్తుతి అనేటటువంటిది ఉండాలి. ఏముండాలంటే మన నోట? చాలామంది నోట సరసోక్తులు ఉంటాయి, చాలామంది నోట లోక సంబంధమైనటువంటి మాటలు ఉంటాయి, చాలామంది నోట ఎదుటి వారిని గాయపరిచేటటువంటి మాటలు వస్తూ ఉంటాయి, చాలామంది నోట తనను తాను గాయపరుచుకునేటటువంటి మాటలు వస్తూ ఉంటాయి. అయితే దేవుని మీద ఆధారపడినటువంటి మనము మన నోట ఏముండాలయ్యా అంటే దేవునికి మహిమకరమైనటువంటి స్తుతి కలిగినటువంటి మాటలు మన నోట ఉండునుగాక. దేవునికి స్తోత్రం. ప్రియులరా, గమనించండి, కీర్తనాకారుడు అంటాడు, పశుప్రాయులకు ఇది అర్థం కాదు అంటాడు. అంటే వారికి అర్థం కానటువంటి విషయం ఒకటి ఉన్నది. ఏంటి అంటే దేవుని నామాన్ని స్తుతించటం వారికి తెలియదు. దేవుని నామములో స్తుతిలో ఉన్నటువంటి గొప్పతనము వారికి తెలియదు. ఇక్కడ అంటున్నాడు, ఆయన భక్తులకి ఘనత ఇదే. ఏంటి అంటే వారి నోట స్తుతి ఉంటుంది. మన నోట్లో ఏముండాలంట? మన నోట ఏముండాలంట? స్తుతి అనేటటువంటిది మన నోట ఉండాలి. మీకు ఒక మాటను నేను జ్ఞాపకం చేస్తాను. యెహోషువ మీదకి కొద్దిమంది రాజులు దండెత్తి వచ్చారు. యెహోషువ దేవుని పాదాల దగ్గర కూర్చొని, ప్రభువా, నా మీదకి దండేస్తున్నటువంటి రాజుల మీదకి ఈటెలను ఎత్తుకొని పొమ్మంటారా? డాళ్లను ఎత్తుకొని పొమ్మంటారా? యుద్ధానికి సరిపడినటువంటివి ఆయుధాలు ఏమెత్తుకొని పొమ్మంటారు? మనం కూడా అడుగుతుంటాం కదా ఒక్కొక్క దినాన, ప్రభువా మా శత్రువుల మీద పగ తీర్చుకోగలిగినటువంటి ఒక స్థితి నాకు దయచేయని. కానీ యెహోషువ అంటున్నాడు, అయ్యా నా మీదకి రాజులు దండెత్తి వస్తూ ఉన్నారు, వారి మీదకి మేము ఏమి ఎత్తుకొని పోగలము? యుద్ధానికి సంబంధించినటువంటి ఆయుధాలను ఎత్తుకొని పొమ్మంటావా? ఈటెలను ఎత్తుకొని పొమ్మంటావా? డాళ్లను ఎత్తుకొని పొమ్మంటావా అంటూ ఉంటే దేవుడు అంటున్నాడు, పాటలు పాడేటటువంటి వాళ్ళని తీసుకెళ్ళు. దేవునికి స్తోత్రం. ఏం చేసేటటువంటి వాళ్ళని తీసుకెళ్ళమంటున్నాడంట?
యుద్ధానికి రాజులు వస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, పాటలు పాడేటటువంటి వాళ్ళని తీసుకెళ్ళు, స్తుతించేటటువంటి వాళ్ళని తీసుకెళ్ళు, ఘనపరిచేటటువంటి వాళ్ళని తీసుకువెళ్ళు. ఈ మాట వింటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. నిజమే, ఈరోజు ఆ స్తుతిలో ఉన్నటువంటి గొప్పతనం అనేటటువంటిది చాలామందికి తెలియకనే ఆ స్తుతించలేకపోతున్నారు, దేవుని నామాన్ని ఘనపరచలేకపోతూ ఉన్నారు. ఇక్కడ అంటున్నటువంటి మాటను గనక మనం చూసినట్లయితే, నువ్వు ఆయుధాలేమి ఎత్తకపోవద్దు, నువ్వు వీటలేమి ఎత్తకపోవద్దు, నువ్వు డాళ్ళనేమి తీసుకుపోవద్దు, అయితే నువ్వు పాటలు పాడేటటువంటి వాళ్ళని తీసుకెళ్ళు, స్తుతించేటటువంటి వాళ్ళని తీసుకెళ్ళు. యెహోషువ గ్రంథంలో గనక మనం చూసినట్లయితే ఇలాగ రాయబడి ఉంటుంది. పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము
వారు అలాగు చేసి
చదవండి. వారు అలాగూ చేసి యెరూషలేము రాజును, హెబ్రోను రాజును,
యెరూషలేము రాజును, హెబ్రోను రాజును, యారోతు రాజును,
యార్మోతు రాజును, లాకీషు రాజును, ఎగ్లోను రాజును, ఆ రాజుగుల ఐదుగురిని ఆ గృహలో నుండి అతని యొద్దకు తీసుకొని వచ్చిరి.
లకీషు రాజును, ఎగ్లోను రాజును, ఆ రాజుల ఐదు ఆ గృహలో నుండి అతని యొద్దకు తీసుకొని వారు ఆ రాజులను
వారు ఆ రాజులను వెలుపలకి రప్పించి యెహోషువ యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు యెహోషువ ఇశ్రాయేలులందరినీ పిలిచి
యెహోషువ యొద్దకు యెహోషువ ఇశ్రాయేలులందరినీ తనతో యుద్ధమునకు వెళ్ళ
తనతో యుద్ధమునకు వెళ్ళి వచ్చిన యోధులను అధిపతులతో, మీరు దగ్గరికి రండి, ఈ రాజుల మెడల మీద మీ పాదములు ఉంచుడని చెప్పాను.
అధిపతులతో, మీరు దగ్గరకు రండి, ఈ రాజుల మెడల మీద పాదములుంచుడని.
దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా గమనించండి, వీళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు స్తుతించేటటువంటి వాళ్ళని తీసుకెళ్లారట. ఈరోజు సమస్య వచ్చినప్పుడు స్తుతి ఆగిపోతుంది నీ ఇంట్లో, సంఘంలో స్తుతి ఆగిపోతుంది సమస్య వచ్చినప్పుడు. కానీ సమస్య ఏదైనా వచ్చినప్పుడు దేవుడిని గనక నువ్వు స్తుతించటం గనక నీకు చేతనైతే, ఇక్కడ ఐదుగురు రాజుల్ని యెహోషువ దగ్గరికి నడిపించి వారి మెడల మీద ఎవరి పాదాలు ఉంచారంట? ఎవరి ప- ఇశ్రాయేలీల పాదాలు పెట్టారంట వాళ్ళ మెడల మీద. వీళ్ళేమి యుద్ధం చేయలేదు, వీళ్ళు దేవుడిని స్తుతించారు. దేవుడే ఇశ్రాయేలీల పక్షమున యుద్ధము చేసి వారిని వాళ్ళ పాదాల దగ్గరికి తీసుకొచ్చాడంట. దేవునికి స్తోత్రం చేద్దామా?